దగ్గరికి రా. నమస్కారం. యోగివేమన యూనివర్సిటీలో చేపట్టినటువంటి అక్రమ నియామకాలపైన తక్షణం ప్రభుత్వము జోక్యం చేసుకొని సిబిఐ ఇన్ విచారణ చేపట్టి ఎవరైతే అక్రమాలకు పాల్పడినారో వాళ్ళందరిపైన క్రిమినల్ కేసులు నమోదు చేసి కడప సెంట్రల్ జైల్లో పెట్టి వాళ్ళను వాళ్ళ మధ్య జరిగినటువంటి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా బయట పెట్టాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తూ ఉంది. రెండు వేల పంతొమ్మిది జనవరి గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో యోగివేమన యూనివర్సిటీకి డెబ్బై ఆరు పోస్టులు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఆ మంజూరైనటువంటి డెబ్బై ఆరు పోస్టులను శక్తి ఏజెన్సీ అనేటువంటి ఒక సంస్థ ద్వారా అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు కట్టబెడితే దాన్ని తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము మొత్తం అవుట్సోర్సింగ్ వ్యవస్థనే మొత్తం సమూలంగా నిర్మూలిస్తున్న ఆప్కాస్ ద్వారానే మొత్తం నియామకం చేపడతాము అని చెప్పి ప్రకటించింది. అయితే రాష్ట్రమంతా ఒక ఎత్తు అయితే యోగివేమన యూనివర్సిటీలో ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి వీసీ ఎవరైతే ఎంఆర్కే రెడ్డి ఉన్నాడో, తర్వాత జగన్మోహన్ రెడ్డి బామర్ది సురేంద్రనాథ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వీళ్ళు కుట్రబన్ని కుట్రపూరితంగానే అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీని ఏదైతే వద్దనుకున్నారో మళ్ళీ తిరిగి అదే శక్తి ఏజెన్సీని పట్టుకొచ్చి తద్వారా డెబ్బై ఆరు పోస్టులను, అది రోస్టర్ విధానం కూడా ఒక పద్ధతి ప్రకారం కాకుండా రోస్టర్ను రూపొందించే క్రమంలోనే రిజర్వేషన్లని తారుమారు చేసి ఒక డ్రైవర్ పోస్టును ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉమెన్కు కేటాయించి దాన్ని తిరిగి వాళ్ళు ఎవరు రాలేదు కాబట్టి అది ఓసీ మెన్నుకు కన్వర్షన్ చేసి భర్తీ చేసినటువంటి దాఖలాలు. రోస్టర్ ఎక్కడా కూడా అమలు చేయకుండా రోస్టర్ విధానానికి స్వస్తి చెప్పి అడ్డగోలుగా నియామకం చేపట్టింది. అంతటితో ఆగలే. తర్వాత యాభై మూడు పోస్టులు డైలీ వేజ్ కింద భర్తీ చేశారు. ఇంకొకటి యాభై ఏడు పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేశారు. ఐదు మంది పీస్ మీల్ పేరుతో భర్తీ చేశారు. మూడు పోస్టులు తిరిగి హెల్త్ పర్పస్ పైన కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేశారు. ఇవి శాంక్షన్ పోస్టులు డెబ్బై ఆరు పోస్టులు మినహాయిస్తే మిగిలినటువంటి అన్ని పోస్టులకు సంబంధించినటువంటి వాటిలో దాదాపు మూడు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయలు వసూలు చేసి నియామకం చేపట్టారు. చేపట్టేదానికి ఏమి ఇవాళ వైఎస్ అవినాష్ రెడ్డి ఒక లెటర్ ఇస్తాడు, సజ్జల రామకృష్ణారెడ్డి ఒక లెటర్ ఇస్తాడు, తర్వాత రాచమల్లు ప్రసాద్ రెడ్డి మొదలుకొని ఇక్కడ ఉన్నటువంటి బద్వేలు ఎమ్మెల్యే మొదలుకొని అనేక మంది లోకల్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రవీంద్రనాథ్ రెడ్డి లెటర్లు తీసుకొని అడ్డగోలుగా నియామకం చేపట్టామని చెప్పి ఆర్టీఐ పెడితే దాంట్లో కూడా వివరణ ఇవ్వడం జరిగింది. దీంట్లో అసలు విషయం ఏమంటే ఈ అడ్డగోలుగా చేపట్టినటువంటి వీళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా రెండు కోట్ల యాభై లక్షలు ఇంటర్నల్ ఫండు, అంటే పిల్లల దగ్గర ఫీజుల రూపంలో ఎగ్జామ్ ఫీజులు ఏవైతే వసూలు చేస్తారో ఆ ఫీజుల నుంచి వచ్చేటువంటి డబ్బులను యోగి వేమన యూనివర్సిటీ పాల యూనివర్సిటీ జీతాల రూపంలో చెల్లిస్తూ ఉంది. పోనీ ఈ నియామకం ఏమన్నా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఆమోదం పొందిందంటే ఎక్కడా కూడా ఈ నియామకాలకు సంబంధించినటువంటిది ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఆమోదం పొందకుండానే ఇవాళ అడ్డగోలుగా నియామకం చేపట్టారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లుగా ఉన్నటువంటి వాళ్ళు పంచుకొని నియామకం చేపట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనిపైన పూర్తి స్థాయి ఇదేమైపోయిందంటే Yogi Vemana university campus Y V U campus కాస్త వైసీపీ క్యాంపస్గా మార్చుకున్నారు. కాబట్టి దీని ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో సాగించినటువంటి యోగి వేమన అక్రమ నియామకాలపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించి ఆ నియామకాలకు పాల్పడినటువంటి వీసీలు ఎవరైతే ఉన్నారో ఎంఆర్కే రెడ్డి నుంచి మొదలు పెడితే సూర్య కళావతి వరకు, నిన్నటి వరకు ఉన్నటువంటి సుధాకర్ వరకు ముగ్గురు వీసీలు, అంతకుముందు ఉన్నటువంటి గులాం తారీఖు మొదలుకొని వెంకట సుబ్బయ్య, విజయరాఘవ ప్రసాద్ వరకు వీళ్లతో పాటు సూపర్ పవర్గా వ్యవహరించినటువంటి జగన్మోహన్ రెడ్డి బామర్ది భారతీ తమ్ముడు ఇవాళ సురేంద్రనాథ్ రెడ్డి ఏవైతే వ్యవహరించాడో వీళ్ళందరినీ జైల్లో పెట్టి జైల్లో పెట్టి విచారించి కఠినంగా శిక్షించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. పూర్తి ఆధారాలతో కూడుకున్నటువంటి ఒక ఫిర్యాదును కూడా సంబంధించినటువంటి అధికారులకు తీసుకుపోవడం జరుగుతుంది. అప్పటికీ స్పందించని పక్షంలో ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలోకి తీసుకుపోతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.